హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రైతులకు యూనిక్ ఐడి తప్పనిసరి చేస్తూ రిజిస్టర్ కాకుంటే ప్రభుత్వ పథకాలు బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రభుత్వ డిజిటల్ మిషన్లో భాగంగా రైతులకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యూనిక్ ఐడి registration ప్రక్రియను ప్రారంభించింది. భూమి ఉన్న ప్రతి ఒక్క రైతుకు 11 అంకెల నెంబరు రిజిస్టర్ ఐడి ద్వారా PM Kisan పథకాన్ని అమలు చేయబోతుంది. PM Kisan పథకాన్ని అమలు చేయబోతుంది. అంతేకాకుండా ఇకపై ఈ ఐడి ఆధారంగానే రైతుకు సంబంధించిన అన్ని కార్యకలాపాలు నిర్వహించబోతున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇందులో భాగంగా గత 20 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేస్తుంది. ఇప్పటికే 50% రిజిస్ట్రేషన్లు పూర్తి కాగా మరింత వేగవంతం చేస్తుంది. ఇకపై ఈ యూనిక్ ఐడి జనరేట్ అయితేనే పథకాలు వర్తిస్తాయి. యూనిక్ ఐడిని ఎలా నమోదు చేసుకోవాలి? వెబ్లాండ్ డేటాను అగ్రిస్టాక్ అనే వెబ్సైట్కు ఫార్మర్ రిజిస్ట్రీ అనుసంధానించారు. ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన వెంటనే ఆధార్తో లింకప్ అయిన భూమి తాలూకా డీటెయిల్స్ వస్తాయి. ఈ భూమికి సంబంధించి ఏ ఏ సర్వే నెంబర్లు ఉన్నాయో సంబంధిత రైతుకు ఓటీపీ జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే 11 అంకెల సంఖ్య క్రియేట్ అవుతుంది. ఆ నెంబరే యూనిక్ ఐడి. ఈ ఐడి ద్వారానే ఇకపై రైతు సంబంధిత పథకాలన్నీ వర్తింపజేసేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తుంది. అయితే ఇందులో ఇప్పటికే తమ భూములు వెబ్లాండ్ డేటాలో తమ పేరున ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొత్తగా కొనుగోలు చేసుకునే వారికి మాత్రమే ఇబ్బందులు ఉండవచ్చు. ప్రభుత్వ పథకాల అమలుకు ఈ యూనిక్ ఐడి కీలకం. ప్రస్తుతం మనం ప్రభుత్వ పథకాన్ని పొందుకోవాలనుకున్నా లేదా ఎటువంటి లావాదేవీలు చేయాలన్నా ఆధార్ సంఖ్య అత్యంత అవసరం. అలాగే ఇప్పుడు రైతులు తమకు ప్రభుత్వం ద్వారా అందించే ఏ పథకం అయినా వర్తించాలంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో యూనిక్ ఐడి కలిగి ఉండాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ద్వారా PM Kisan పథకం అమలు అవుతుండగా వ్యవసాయ భూమి ఉన్న రైతులకు ఏటా 6,000 పెట్టుబడి సాయం అందిస్తుంది. ఒక కుటుంబానికి 6,000 చొప్పున అందిస్తున్న ఈ పెట్టుబడి సాయం మాత్రమే కాకుండా కేంద్రం అమలు చేసే ప్రతి రైతు సంబంధిత పథకాలకు ఈ యూనిక్ ఐడి ద్వారానే మంజూరు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా భవిష్యత్తులో అన్నదాత సుఖీభవ, పంట నష్టం, క్రాప్ ఇన్సూరెన్స్ మాత్రమే కాకుండా ధాన్యం కొనుగోళ్లు తదితర కార్యకలాపాలకు ఈ యూనిక్ ఐడి ప్రతిపాదికన అమలు కానున్నాయి. గ్రామ స్థాయిలో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో గ్రామ వ్యవసాయ సహాయకుల ద్వారా రైతులు ఈ రిజిస్ట్రీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు.